ఈ కార్యక్రమంలో మా గౌరవరం గ్రామంలో యూత్ చాలా పటిష్టవంతమైన యూత్ ఉంది. ఆ వారు ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుండి చాలా ఉత్సాహంగా నిర్వహిస్తారు. ఆ యూత్ ముఖ్య నాయకులు మన జగదీషు, కందులు గోపి, దేవిశెట్టి వెంకటేష్, బొంతు మోహన్, కోట శ్రీను, సత్యనారాయణ, చింతల సత్యనారాయణ. యూత్ చాలా ముఖ్య భూమిక ఈ కార్యక్రమంలో.
అందులో దయచేసి అది అది ప్లానింగ్ చేసుకోండి. అది ప్లానింగ్ చేసి పలానా రోజున అది నాకు చెప్పండి. ఆ స్టాచ్యూకి ఎంతైతే అవుతుందో అది. అందులో ఇది నా మా సొంత గ్రామం. ఇది మా ముత్తాత గారు, మా తాతగారు విశ్వనాథం గారు అందరూ కూడా ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి అది అది నా బాధ్యత కూడా కాబట్టి ఖచ్చితంగా అది నాకు చాలా ఆనందంగా ఉంది. Okay, thank you, thank you.
చాలా ప్రసాద్ బాబు గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీరు చేసిన మీరు ఇచ్చిన ఈ వాగ్దానం భవిష్యత్తులో మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. మీరు ఈ విధంగా వాగ్దానం చేయటం మా గ్రామ నివాసిగా, మా గ్రామ ముద్దుబిడ్డగా,
ఇది వెనక్కి రండి.
విశ్వనాథం గారి సర్దార్ విశ్వనాథం గారి మనవడగా, డైనమిక్ లీడర్ ఉదయభాను గారి తనయుడిగా మీరు ఈ వాగ్దానం చేసిన మీకు ఎల్లవేళ గౌరవరం గ్రామ ప్రజలు మీకు రుణపడి ఉంటాము. ఈ సందర్భంగా vangaveeti రామ్ మోహన్ రంగా గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి లీడరు, ఆ తర్వాత అటువంటి స్థానం రెండు రాష్ట్రాల్లో ఉన్న నాయకుడు మన ప్రియతమ నాయకుడు శ్రీ సామినేని ఉదయభాను గారు. ఆయన ఆయన ఆ స్థానంలో ఉంటేనే బడుగు బలహీన వర్గాలు ఎవరికైనా మన న్యాయం జరగటానికి అవకాశం ఉంటుంది. ఆయన అదే స్థాయిలో పేదవారు ఎవరున్నా కానీ ఉదయభాను గారు ఎంతో కృషి చేస్తారు. ఆయన వెలుగులో ఉన్నంత వరకు మనకు వెలుగు ఉంటుంది. ఆ విధంగా రాబోయే ఎలక్షన్లో మన గౌరవరం గ్రామం తరపున అఖండ మెజారిటీ ఇప్పించవలసిందిగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రసాద్ బాబు గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించ ప్రారంభిస్తున్నాం. ఇటువంటి ఇటువంటి కార్యక్రమాన్ని గౌరవరం గ్రామ తరపున నా మిత్రుడు రాము భుజాన్ని వేసుకొని వారికి శ్రీకృష్ణుడిలాగా మా కిట్టయ్యన్న వెనకొండి, అర్జునులాగా మా శ్రీనన్న, వీళ్ళు ముగ్గురు మిత్ర బృందం ఈ కార్యక్రమాన్ని వెనకేసుకొని, అలాగే అందరి గౌరవరం గ్రామంలో అందరి సహకార సహాయ సహకారాలతో మద్దుల సీతారామయ్య గారు, అలాగే నా మిత్రుడు స్నేహితుడు పవన్ అన్న సోదరుడు కిరణ్ కుమార్, సామినేని కిరణ్ కుమార్ ఈ కార్యక్రమం ఏర్పాటుకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలాగే చిన్నం రమేష్, సామినేని వీరభద్రరావు గారు, సామినేని శ్రీను గారు, కాటా శ్రీను గారు, కా కోటా శ్రీను గారు, కోట వెంకటేశ్వరరావు గారు, పసుపులేటి భాస్కరరావు గారు, దేవిశెట్టి శ్రీను గారు, దేవిశెట్టి శ్రీకాంత్ గారు, దేవిశెట్టి పుల్లయ్య గారు, మద్దుల రామకృష్ణ గారు, బొంతులు బొంతు శ్రీను గారు, ఖమ్మంపాటి మాణిక్యాల గారు, ఖమ్మంపాటి హరిబాబు గారు, కామినేని ఆంజనేయులు కొమ్మినేని ఆంజనేయులు గారు, చిన్నం గోపాలకృష్ణ గారు, దేవిశెట్టి శ్రీను గారు, మద్దుల శ్రీహరి గారు, చింతల కోటేశ్వరరావు గారు, పందిటి మురళి గారు, మద్దుల చిన్న బాలకృష్ణ గారు, పందిటి కోటయ్య గారు, సామినేని కృష్ణ గారు, పంది పందిటి కోటయ్య గారు, పందిటి శ్రీను గారు, చింతల సత్యనారాయణ గారు, పాస్టర్ శ్రీనివాసరావు గారు, వీళ్ళందరికీ కూడా వీరందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాలాతీతం ప్రసాద్ బాబు గారికి చాలా కార్యక్రమాలు ఉన్నందువలన వారు ముఖ్య అతిథిగా వెంకట ప్రసాద్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ విఎం రంగా గారు. అందరూ నమస్కారం. ముఖ్యంగా ఈ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఏమైతే ఉన్నారో అందరు కూడా నా పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా గొప్ప కార్యక్రమం.
మీ అమ్మ నీకు అర్జునుడు పాత్ర ఇస్తే నువ్వేనే కదా ఇతరా తిరుగు వెంకటబాబు గారు తిరగండి, ఇటు చూడండి.
తిరుగు అబ్బా, పెట్టు, గంట పెట్టు, గంట పెట్టు, మళ్ళీ పెట్టు, పట్టు పెట్టు, స్టిల్ పెట్టు, పెట్టు, నువ్వు కూడా పెట్టవా? అరే సీనియర్ చూడరా,
మీరు స్టార్ట్ కొట్టలేదుగా అన్నా, స్టార్ట్ చేయలేదుగా మీరు వీడియో. అయ్యా సాంబార్ బాయ్ బాయ్ సీను కర్రీ ఒక సాంబార్ బయట ఎవరు
గుర్తున్నానా గోళీలాట?
ఇంకో ఈ మనిషిని బాగా చెయ్యి. ఈ మనిషి పట్టలేదు.
ఆడ నువ్వు కనపడగానే పోయేవాడు. ఇటు తిరుగు, ఇటు చూడు, ఓయ్ కిట్టైనా ఇటు చూడు.
ఎవరికి? ఇటు రండి, ఇటు రండి, ఇటు.
ఇటు చూడవే.
ఏంది నన్ను ప్రత్యేకించి చెప్తాను?
ఏ మామూలుగా మామూలుగా అందరూ వచ్చే అందరూ కావాలి.
అన్నదాత సుఖీభవ. ఈరోజు vangaveeti mohanaranga గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కాపు సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ దాంట్లో రికార్డింగ్ అవుతుంది. మామూలు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏ కార్యక్రమం చేశారండి మీరు?
ఉదయం నుంచి మన ఎమ్మెల్యే గారి తనయులు వచ్చారు, వెంకటప్రసాద్ బాబు గారు.
ఓకే. ఆ.
గౌరవరం గ్రామ నాయకులంతా కూడా సొసైటీ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ప్రస్తుత అధ్యక్షులు, కార్యకర్త పార్టీలకు అతీతంగా గ్రామంలో బలు బడుగు బలహీన వర్గాలు అందరూ అన్ని పార్టీల కార్యకర్తలు కూడా వచ్చారు. వచ్చి వారి సమక్షంలో వర్ధంతికి రంగా గారికి, మోహన్ రంగా గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి ఐదు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అన్నదాన కార్యక్రమం కూడా ఇప్పుడు గత రెండు గంటల నుంచి దిగ్విజయంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. చాలామంది ఇప్పుడు తినేసి వెళ్ళారు. నాయకులు కూడా నివాళులు అర్పించి వెళ్ళారు.
మామూలు కుటుంబ సభ్యులు చనిపోతేనే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల మర్చిపోయేటువంటి పరిస్థితి లోపల రంగా చెప్పండి.
రంగా రంగా గురు రంగా గారి గురించి చెప్పాలంటే ఆయన పేదల పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ప్రతినిధి. ఆ అన్యాయం జరిగింది, ఆపదలో ఉన్నానని ఎవరు వెళ్ళినా కుల మత వర్గ వాళ్ళకి సంబంధం లేకుండా ఆయన న్యాయం పక్షాన్ని నిలబడి పేదవారికి సహాయపడ్డారు. ఆయన యొక్క ఆయన పాటుపడిన ఇది ఏ విధంగా పాటుపడ్డాడు, ఆయనకి అంత పేరు వచ్చిందంటే ఉదాహరణ, ఎమ్మెల్యేగా కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉండి ఒక ఎమ్మెల్యే పిలుపుకి ఆంధ్ర రాష్ట్రం, ఉభయ ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఇరవై లక్షల మంది జనాభాతో కాపునాడుకు వచ్చి అంత ప్రభావితమైన చేయగలిగిన వ్యక్తి ఆయన.
అడ్డంగా తీపు,
ఇప్పుడు మీడియా ఉంది, అప్పట్లో ఎనభై ఎనిమిదిలో ఎయిటీస్లో మీడియా కూడా లేదు. అటువంటి కాలంలో కూడా ఆయన పిలిపే ప్రపంచంలో లాగా ఉండేది.
అడ్డంగా ఫోటో, అడ్డంగా ఫోటో
అటువంటి కాలంలో కూడా ఆయన పిలిపే ప్రపంచంలో లాగా ఉండేది. ఈ రోజు కూడా ఆయన హత్యగావించబడి ముప్పై ఐదు సంవత్సరాలు గడిచినా కానీ సంవత్సరం సంవత్సరం ఆయనకు విలువ పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. సంవత్సరాలు పెరిగిన కొద్ది ఆయన ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారు. పేద బలహీన వర్గాలు, కులాలకు అతీతంగా కూడా ఆయన మహోన్నతమైన వ్యక్తి. ఈ సందర్భంగా మా గౌరవరం గ్రామం తరపున ఆయనకి నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి జగ్గయ్యపేట శాసనసభ్యులు సామినేని ఉదయభాను గారి తనయులు వెంకటప్రసాద్ బాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ నివాళి కార్యక్రమానికి నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి చేతుల మీదుగానే ప్రారంభించడం జరిగింది.
జయప్రదం చేసి
అలాగే ఈ ఈరోజు ఈ సందర్భంగా వెంకటప్రసాద్ బాబు గారు ఈ గౌరవరం గ్రామంలో రంగా గారి విగ్రహాన్ని నేనే ఏర్పాటు చేస్తానని చెప్పని వారు హామీ ఇచ్చున్నారు.
జోహార్ vangaveeti mohanaranga.
ఈ సందర్భంగా వెంకటప్రసాద్ బాబు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకున్నాం గ్రామం తరపున. ఈ కార్యక్రమం చాలా భారీగాను అందరూ పాల్గొన్నారు, ఈ జయప్రదం చేస్తున్నారు.
జయప్రదం. మీరు గమనించితే చాలామంది ఇప్పుడు అప్పుడు అంటే వారు చనిపోయిన కాలం లోపల చాలా చిన్న చిన్న పిల్లలు పుట్ట పుట్టని వాళ్ళు కూడా ఉండొచ్చు.
తెలీదు చాలా మంది కూడా, చాలా మంది కూడా ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళే ఉన్నారు.
మీరు మాట్లాడండి, మాట్లాడండి,
మాట్లాడు
మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడమని చెప్పేది. మీరు మీరు మాట్లాడండి సార్. అర్థం
అదే మీరు చెప్పండి.
రంగ రంగా గారు చనిపోయిన తర్వాతనే ఇప్పుడున్న ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా డెబ్బై ఐదు శాతం చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళే ఉన్నారు. వారు ఇంకా రంగా గారు అని పేరు రోజు రోజుకి తెలుసుకునే వాళ్ళు ఉన్నారు తప్ప మర్చిపోయేవారు లేరు వారి గురించి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి.
మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి కుమారు కూడా ఇక్కడ వచ్చి ఇట్లా కార్యక్రమం రంగగారి విగ్రహాన్ని పెట్టడానికి యాక్సెప్ట్ చేస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్దాం. అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారి యొక్క మంచి మంచితనం అటువంటి ఇక్కడ మనకు కనిపిస్తుంది. వారి యొక్క గ్రామస్తులకు సహాయ సహకారాలు అందించడము, ప్రతి గ్రామంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా నేనున్నా అని సామినేని ఉదయభాను గారు కూడా ఇక్కడ వచ్చి నిలబడే
ఈ ఈరోజు ఈరోజు సామినేని ఉదయభాను గారు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా అక్కడ మీటింగ్ ఉన్నందువలన వారు రాలే రాలేదు.
రాలేకపోయారు.
ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో లేరు, అందుబాటులో లేరు. అందువలన వారి తనయులు వెంకటకృష్ణ ప్రసాద్ బాబు గారు యువ నాయకులు, ఆయన జగ్గయ్యపేటలో జగ్గయ్యపేట పట్టణంతో పాటు చిల్లకల్లు గ్రామంలోను గౌరవరం గ్రామంలోను ఆయన అలుపెరగకుండా కంటిన్యూగా రంగా గారి విగ్రహాలకు నివాళులు అర్పిస్తూ ఆయన ఈరోజు కార్యక్రమాల్లో బిజీగా ఉండి ఉన్నప్పుడు కూడా మాకు కూడా కేటాయించి సమయాన్ని కేటాయించి వెంకటప్రసాద్ బాబు గారు నివాళులు అర్పించి బా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి వెళ్ళారు.
వచ్చింది కూడా సంతోషం మాకు.
ఎవరితోనైనా ఎవరైనా కూడా ప్రజలతో ఉన్నప్పుడే ప్రజానాయకుడు అవుతారు. ప్రజల వెంట ఉండి ప్రజల యొక్క బాగోగులు చూసుకుని వాళ్ళ కోరికల మేరకు వాళ్ళ యొక్క ఆశయాల మేరకు పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాయకులు అవుతారు. మరి మంచి నాయకుడి ఉదాహరణ ఇప్పుడు రంగగారి యొక్క వర్ధంతి ముప్పై సంవత్సరాలు జరపడం, మరి వారందరికీ కూడా వీరందరినీ నివాళులు అర్పిస్తున్నాం. మన మన మీ శ్రీనుద ట్రావెల్ తరఫున కూడా మన చిల్లకల్లు గ్రామం తరఫున, అదేవిధంగా గౌరవరం గ్రామం తరఫున, అదేవిధంగా స్థానిక జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ
గౌరవం ఇది ఇది గౌరవరం గ్రామం.
అన్నదానం
అన్నదాన కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వారి వారి కుటుంబాలకు మేలు జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
అలాగే ఈ గౌ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటుకి త్రిమూర్తులైనటువంటి ఈ మిత్రద్వయం నా మిత్రులు మేణి
చెప్పండి, మీ పేరు చెప్పండి.
మద్దుల శ్రీనివాసరావు,
రాము,
చెప్పండి,
మద్దుల శ్రీనివాసరావు
మద్దుల శ్రీనివాసరావు,
పేరు చెప్పండి మీరు.
శనగశెట్టి కృష్ణారావు వీరు. అలాగే వీరు మా ఎమ్మెల్యే గారు సామినేని ఉదయభాను గారికి బంధువులు, దగ్గర బంధువులు, నా చిన్ననాటి మిత్రుడు సామినేని కిరణ్ కుమార్ గారు చేయూతనిచ్చి ఈ కార్యక్రమం నడపటానికి వారు వెనకుండి వెన్నుదన్నులుగా నిలబడి ప్రోత్సాహాన్ని అందించి వారి సహాయ సహకారాలను అందించి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి విశేష కృషి జరిపారు.
ఒక తమ్ముడు కాదు.
అదేవిధంగా మా గ్రామ నాయకులు పుల్లాసాహెబ్ గారు, ఈ మా మా శ్రేయోభిలాషి జగ్గయ్యపేట వాస్తవ్యులు వీరు రంగా గారి కార్యక్రమం అనగానే వారి సహాయ సహకారాలను అందించి వెన్నంటి ప్రోత్సహించి నేనున్నానని చెప్పి మాకు భరోసానిచ్చి శ్రీనివాస్ గారు, తిరుమల శెట్టి శ్రీనివాస్ గారు మా వెనకుండి కార్యక్రమం అయినా కానీ అందరూ వెళ్ళినా కానీ ఆయన వెనకుండి ప్రతి సంవత్సరం మాకు ఎంతో తోడ్పాటును అందించి ఈ కార్యక్రమం దిగ్విజయానికి ఆయన ప్రతి సంవత్సరం విగ్రహం కానీ దేనికైనా కానీ ఆయన నేను ముందుంటా అని చెప్పి ఆయన మమ్మల్ని ఎన్నుదలను ప్రోత్సహిస్తున్నారు.
నేను సాయి కూడా మనకి ఉంది, సాయం కూడా చేస్తాడు, బాగా ఉంది.
ప్రతి సంవత్సరం వారికి కూడా మేము ఈ కార్య కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం తెలియజేసుకుంటాము.
అక్కడ ఫోటో దగ్గర మనం నిలబడి ఫోటో దిగుదాం. ఫోటో కాదు,
అలాగే ఈ కార్యక్రమంలో మా గౌరవరం గ్రామంలో యూత్ చాలా పటిష్టవంతమైన యూత్ ఉంది. ఆ వారు ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుండి చాలా ఉత్సాహంగా నిర్వహిస్తారు. ఆ యూత్ ముఖ్య నాయకులు మన జగదీషు, కందుల గోపి, దేవిశెట్టి వెంకటేష్, బొంతు మోహన్, పాటా శ్రీను, సత్యనారాయణ, చింతల సత్యనారాయణ. యూత్ చాలా ముఖ్య భూమిక ఈ కార్యక్రమంలో.
లేడీస్ కూడా చూస్తున్నాడు ఒకసారి.
అట్లా ఉండండి, ఫోటో తీస్తుంది.